బిగ్ బాస్ హౌస్లో ప్రత్యేకత. బిగ్ బాస్ పెట్టిన టాస్క్లో నిజాయితీగా ఆడి గెలవచ్చు, లేదంటే ఓడిపోవచ్చు. కళ్యాణ్ లాంటి ఒక నిజాయితీపరుడని పేరు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఎందుకు కన్నింగ్ గేమ్ ఆడాలి? ఎంతవరకు అతను మంచి పేరు తెచ్చుకున్నాడు? పవన్తో ఆడిన గేమ్లో కూడా పవన్ నొప్పితో బాధపడుతుంటే అతను వచ్చేంత వరకు వెయిట్ చేశాడని అతనికి మంచి పేరు ఉంది. అయితే నిన్న సుమన్ శెట్టితో ఆడిన గేమ్లో మాత్రం త్రాసులో వేసిన చెత్త సామాన్లు కళ్యాణ్ వేశాడు, అయిపోయింది. సుమన్ శెట్టి వేయడానికి తీసుకొస్తున్నాడు. ఎందుకు సుమన్ శెట్టిని అడ్డుకోవాలి? కళ్యాణ్ తప్పు కదా. అలాగని సుమన్ శెట్టి కళ్యాణ్ త్రాసులో ఉన్న చెత్తను ఏమాత్రం ఆపలేదు. అలాగైతే కళ్యాణ్ పెట్టినవన్నీ తీసుకొచ్చి బయట పడేయొచ్చు. సుమన్ శెట్టి అలా చేయలేదు. కళ్యాణ్ ఎందుకు సుమన్ శెట్టిని నిరోధించాడు అనేది ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. సుమన్ శెట్టి కూడా అంటాడు ఎందుకు కళ్యాణ్ ఇలా చేస్తున్నాడు అని. అలాగే కళ్యాణ్, ఇమ్మాన్యుయల్, రీతు ఆడుతున్న గేమ్ లో కాయిన్స్ వేస్తుంటే ఇమ్మాన్యుయల్ ఎందుకు ఆ కర్రని క్రాస్ గా పట్టుకున్నాడు? ఓడిపోదామని, రీతుని గెలిపించాలని. ఇది నిజాయితీ అనిపించలేదు. నిజాయితీగా ఆడి కళ్యాణ్, ఇమ్మాన్యుయల్, రీతు ఎవరో ఒకరు గెలిచి ఆ తర్వాత భరణితో ఆడొచ్చు కదా. ఇలాంటి గేమ్ తో ఫైనల్ కి వెళ్లాల్సిన అవసరం ఏముంది? కళ్యాణ్, ఇమ్మాన్యుయల్ ఆడిన గేమ్ అస్సలు నచ్చట్లే. అందరూ చూస్తారు, చూస్తున్నారు. ఆడండి, నిజాయితీ చూపించండి గేమ్ లో, అది మీ అకౌంట్ లో క్రెడిట్ అవుతుంది. గమనిస్తారు కదూ.